వెళ్ళొస్తానంటున్నావు కదా, వెళ్ళిరండి కానీ వెళ్ళిరండి.
అవును, వెళ్ళేస్తాను కాంత.
కానీ అత్తను మామను ఇంటి లోపల నాకు తోడుగా సాయం చేయమని చెప్పండి. పని లోపల, ఇంటి పని లోపల నాకు తోడుగా సాయం చేయమని చెప్పండి స్వామి.
ఓహో కాంత, అంటే నీకు తోడుగా ఉంటారు కాబట్టి ఏదో కొంత సాయం చేయమంటున్నావా?
ఓహో, అట్లంటున్నావా?
కొంత చేస్తారు కాంత, అంత చెయ్యరు. ఎందుకంటే వృద్ధులైపోయినారు కదా వారలు.
ఓహో, అట్లంటున్నావా?
నేను కూడా చెప్తాను కాంత, కానీ వారిని చాలా హింసించక కాంత, కొంత కొంత పని చేస్తారు, చేయరని కాదు.
ఆహా, అట్లంటున్నావా?
సరేనా? ఇటు చూడము కాంత.
స్వామి చెప్పుము, ఏమిటి చెప్పు.
సరే వెళ్ళి రావాల కాంత.
వెళ్ళే స్వామి, వెళ్ళిరండి.
ప్రదీప,
వెళ్ళేస్తే నాకు చాలా సంతోషం కదా.
స్వామి, ఇక ఇద్దరి మధ్యలో నేను కానీ
చూసుకుంటా అంతా నేను చూసుకుంటా స్వామి.
నా యొక్క భార్యమని పూజకు వెళ్ళి రమ్మంటున్నది.
రాలేను కానీ అంటున్నది.
ఆ పూజకు వెళ్ళేస్తాను. ఇక్కడ ఈ పట్టణం లోపల నువ్వు కూడా ఉండుము.
ఉంటా ఉంటా.
ఎందుకనగా మా యొక్క తల్లిదండ్రులు వృద్ధులైనారు కదా, అంటే వయసు మీరిపోయినది, వారిని తిప్పలు పెట్టొద్దని ఆమె కూడా చెప్పుము.
పాపం పెద్ద మనుషులు అయ్యి రావు. చెప్తా.
సరేనా? నేను ఇప్పుడే ఆ యొక్క శ్రీకృష్ణ పరంధాముని పూజ చేసి ఇంటికి వచ్చేదాన్ని.
ఏ పాపం మనిషి కొంచెం మాట మోటు కానీ మనిషి మెత్తది మంచిదే. లేకుంటే ఇప్పుడు చీపురు కంటే వాళ్ళు నాకు ఇప్పుడు మంచిదే.
తాతయ్య, ఇప్పుడు నా యొక్క ప్రాణేశ్వరుడు తల్లిదండ్రుల మాట కొరకు ఆ విఠలేసుని పూజ చేయడానికి వెళ్తున్నాడు.
అమ్మ అవు వెళ్తుండు
శ్రీకృష్ణ పరమాత్ముని పూజ చేయడానికి వెళ్తున్నాడు కదా.
వెళ్తుండు వెళ్తుండు.
కానీ ఇప్పుడు ముసలోళ్ళు ఏం చేస్తున్నారు ఇంట్లో?
అవు
అత్తమామల దగ్గరికి పోయి మనం ఏం చేస్తున్నారు, మరి ఏ విధంగా ఉన్నారో మాట్లాడదాం, మరి పలకరిద్దాం.
అవు మాట్లాడు పాప శాతకాలంలో ఇంట్లో కూర్చున్నారా తిరుగుతారు.
ఆ చాతకాని వారికి వారి సేవ చేయమని చెప్పింది కదా, చూద్దాం వారి సేవ ఏందో చేద్దాం కదా స్వామి.
చేయమన్నా చేయమన్నా అట్లయితే అట్లా అట్లనే.
అట్లే తాతయ్య, సరే వెళ్దాం కదా, వారు ఎక్కడున్నారో. సరే
అమ్మా ఇగో సాయి ఈడ ఉన్నారు మీ అత్త మామలు.
తాతయ్య ఉన్నారా?
అవు.
మంచిగా వండుకున్నారా పరుపుల పైన? ఆహా, చూసినారా? మా మామగారు టొంగుటుయ్యాల మీద టుయ్యు టుయ్యు అంటూ ఊగుతున్నాడు. మా అత్తగారేమో కాళ్ళు ఒత్తుకుంటూ ఇలా ఇలా ఒత్తుకుంటూ ఊగుతుంది అక్కడ. చూద్దాం వీరి పలకరించి. ఓహో వృద్ధులారా, అమ్మా ఏమిటి ఇంటి లోపల టుంగుటుయ్యాల మీద ఊగుతూ ఈ విధంగా విశ్రాంతి తీసుకుంటున్నారా?
అమ్మా జకాబాయి,
నా యొక్క మనవి.
అటునా తల్లి తెలుపుము.
ఆ ఇంటిలో పనులేమి అంటకుండిన మీరు వృద్ధులారా, ఇంటిలో పనులేమి అంటకుండిన మీరు వృద్ధులారా, మీరొట్టిగా ఈ చోట కూర్చుందురేమింకా వృద్ధులారా.
స్వామి తాతయ్య, చూసి అత్తగారు, వృద్ధులారా, మీరు ఇంటి లోపల పనులేమి చేయకుండా లడ్డు, పేడ, పులిహోర చక్కగా దద్దోజనము తినుకుంటూ దున్నపోతులాగా తుంగుటు ఏల మీద ఊపుకుంటున్నారా?
అమ్మా కోడలా, అమ్మా కోడలా, ఏమంటున్నావు? ఆ, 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 ఉమ్.
మీరు ఇక్కడ ఏమందు మిమ్మల్ని ఏమని నేను పలకరిద్దును?
అమ్మా కోడలు, ఇలా మాట్లాడుతున్నావా?
ఆహా, ఏంటో వచ్చింది చూడండి, టింగు డింగు అనుకుంటా కొట్టి.
అమ్మా ఒక మనవి. ఆ ఆ ఏమందులో సతి ఏమందులో వాలికామణి
ఏమిటి తినుకుంటా తినుకుంటా పండు, ఇదే పని టైం.
అమ్మా ఏమందు ఏమందులో వాలికామణి నీవు మా మీద ఈ వేళ మతి కోపపడతావే బాలికామణి.
ఆ, ఏమిటి
అమ్మా జకాబాయి, ఏమైందా తల్లి?
ఏమంటున్నావు?
ఈ రోజు మా మీద చాలా కోపం ఉన్నావు.
ఆహా ఆహా,
నిన్ను ఏమన్నాము తల్లి మేము?
ఓహో, ఏమేం లేవు, నిన్ను ఎందుకు కోపడుతున్నా అంటున్నావా?
అవును కదా.
కూర్చుండే వారికి కూరెట్ల వచ్చును వృద్ధులారా. ఓ, కూర్చుండే వారికి కూరెట్ల వచ్చును వృద్ధులారా. ఇంకా ఎదురుగా వచ్చు నేను చూడగాలేను వృద్ధులారా.
అమ్మా అమ్మా జకాబాయి,
ఓ వృద్ధులారా, కూర్చుండే సమయానికి కూడు నోటికాడికి ఈ 5,000 నోట్లకి ఎట్లా పోతాయి? మరి ఏదో ఒక పని చేస్తేనే కదా నోట్లకు తిండి పోయేది.
ఓహో, అట్లా అంటున్నావా?
కూర్చుండి ఈ విధంగా శ్రీరంగ నీతి చెప్తే మత్తు చెప్పచ్చు.
ఆ.
పని చేస్తేనే ఇంట్లోకి నోట్లకు.